pallavi prashanth పేరు వెనుక ఇంత కథ ఉందా? పేరులో పల్లవి అని ఎందుకు ఉందంటే, బిగ్ బాస్ telugu సీజన్ 7లో టైటిల్ విన్నర్గా రైతు బిడ్డ pallavi prashanth నిలిచారన్న సంగతి తెలిసిందే. బిగ్ బాస్ సీజన్ మొదలైనప్పటి నుంచి కంటెస్టెంట్గా ఉన్న pallavi prashanth పేరు సోషల్ మీడియాలో మారుమ్రోగుతూ వచ్చింది. అయితే అతని పేరులో పల్లవి అని ఎందుకు ఉందో మాత్రం చాలామంది అభిమానులకు తెలియదు. అసలు ఆయన పేరులో పల్లవి అని ఎందుకుంది, ఆ పేరు ఎలా వచ్చింది అనే విషయాలను మనం తెలుసుకుందాం. రైతు బిడ్డగా పేరుగాంచిన pallavi prashanth తండ్రి పేరు సత్తయ్య. ఆయన తరచూ మహాబలిపురంలో పల్లవులు కట్టించి ఆలయానికి వెళ్ళేవారట. ఆ సమయంలోనే తనకు కొడుకు పుడితే ఆ పేరు పెట్టుకుంటానని సత్తయ్య మొక్కుకున్నారట. అయితే ఆయనకు అనుకున్నట్లుగానే కొడుకు పుట్టడంతో గుడిలో చెప్పిన విధంగా కోరిక నెరవేరింది.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి. తెలుగులో మొట్టమొదటిసారిగా అన్ని తెలుగు మరియు ప్రపంచంలో జరుగుతున్న వార్తలను ప్రతిక్షణం సులభంగా తెలుసుకోండి.
telugustop.com.
telugustop.com.
Please download telugustop.com.
telugustop.com app download చేసుకోండి.
telugustop.com app download చేసి.
దీంతో కొడుకు పుట్టగానే అతనికి పల్లవరాజు అనే పేరు పెట్టారు. అయితే కొన్ని రోజుల తర్వాత పల్లవరాజు తన పేరును pallavi prashanthగా మార్చుకున్నారట. ఆయన తండ్రి పెట్టిన పేరు పూర్తిగా పోకుండా పల్లవ పేరును పల్లవిగా మార్చుకున్నారు ప్రశాంత్. దీంతో ఆయన అప్పటి నుంచి pallavi prashanthగా పిలువబడుతున్నారు. యూట్యూబర్గా కెరీర్ను ప్రారంభించిన Pallavi Prashanth Bigg Boss Telugu season 7లో విన్నర్గా నిలిచారు. pallavi prashanth గెలవడానికి సోషల్ మీడియాలో అతనికి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ ఒక విధంగా కారణం కాగా, shivaji సపోర్ట్ కూడా కొంతమేర కలిసొచ్చిందని చెప్పొచ్చు. ప్రతి టాస్క్లో రెట్టింపు కసితో ఆడటం కూడా pallavi prashanthకు వరమైంది. నామినేషన్లో స్ట్రాంగ్గా ఉండటం కూడా pallavi prashanthకు మేలు చేసింది. rathika రోజ్తో క్లోజ్గా ఉండటం వల్ల రాంగ్ ట్రాక్ ఎక్కిన pallavi prashanth ఆమె ఎలిమినేషన్ తర్వాత టాస్క్లపై ఫోకస్ చేసి కెరీర్ పరంగా అంతకంతకు ఎదిగారు. బిగ్ బాస్ హౌస్లో ఫస్ట్ కెప్టెన్గా నిలిచిన pallavi prashanth అందరితో స్నేహపూర్వకంగా మెలిగారు. pallavi prashanth మంచితనం, విధేయత సాధారణ ప్రేక్షకులలో అతనికి ఊహించని స్థాయిలో సానుభూతిని తెచ్చిపెట్టడం గమనార్హం. కామన్ మ్యాన్ కేటగిరీలో బిగ్ బాస్ హౌస్లోకి వెళ్లిన pallavi prashanth రైతు బిడ్డగా రైతుల హృదయాలలో సైతం చోటును సంపాదించుకున్నారు. బిగ్ బాస్ 7 విన్నర్గా తన మార్కు చూపించిన pallavi prashanth ప్రశంసలను సొంతం చేసుకోవడంతో పాటు ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తూ కెరీర్ పరంగా ఒక్కో మెట్టు పైకి ఎదుగుతున్నారు.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.